హాయ్ అండి. ఈ మధ్య నాకు చాలా ఎలకల సమస్య ఎక్కువైపోయింది. ఎక్కువైపోతే వాటిని ఎలా వదిలించుకోవాలో అర్థం కాక ఆన్లైన్లో కొంచెం చెక్ చేశాను. కానీ ప్రాసెస్లు అన్నీ చాలా ఎక్కువ, అంటే టైం టేకింగ్లా ఉంది. అంత టైమా నాకు సరిపోదు. తీరా చూస్తే రాత్రి అయ్యేసరికి ఎలకలు ఇల్లు గందరగోళం చేసి పెడుతున్నాయి. సోఫాల మధ్యలోని సోఫాలు పీకేసి, లోపల నుంచి పీకేసి, ఆ లోపల పిల్లల్ని పెట్టేసి, ఇంకా అవి ఏం చేశానంటే ఇంక ఇలా గందరగోళం చేసేస్తున్నాయి అని చెప్పేసి హోల్స్ అన్నీ క్లోజ్ చేసి, తలుపులు క్లోజ్ చేసి ఎలాగైనా బంధించేద్దాము, రాకుండా చూద్దాము అని చెప్పేసి మొత్తం క్లోజ్ చేశాను. అయినా కూడా ఇంకా ఏంటి, షింక్ తాలూకా గొట్టం ఉంటుంది చూసారా, ఆ గొట్టం కింద నుంచి ఆ సిమెంట్ను కూడా తొలిచేసి ఆ మధ్యలో నుంచి రావడం స్టార్ట్ చేసింది. ఇంకా లాభం లేదు వీటికి, ఇంకా మనం ఆపలేకపోతున్నాము అని చెప్పేసి ఏం చేద్దామా అని చూశాను. ఫస్ట్ ఎలకల గురించి ఆన్లైన్లో చూస్తే, ప్రాసెస్ చూస్తే చాలా పెద్ద పెద్దవిగా ఉన్నాయి. అంత టైం స్పెండ్ చేయడం కష్టమైపోతుంది. సరే షాప్కి వెళ్ళి అడిగితే ముందు ఒక షీటు 160 రూపాయలు ఎంతో చెప్పాడు. దానికి అంటుకుపోతుందండి, అంటుకుపోతే అవి పారేయడమే అన్నారు. 160 రూపాయలు ఒక ఎలక కోసం 160 రూపాయలు స్పెండ్ చేయడం అనేది నాకు చాలా ఎక్కువ అనిపించింది. అది వద్దనుకున్నా. సరే పౌడర్ తెచ్చుకున్నా. పౌడర్ ఏమో అన్నంలో కలిపి పెట్టమన్నారు. అది పెట్టాను కానీ ఇంట్లోనే చచ్చిపోతున్నాయి. వాటిని తీసి పారేయడము, కళ్ళెదురుగా చచ్చిపోవడం, మందు పెట్టడం నాకు కొంచెం ప్రాణం ఉసూరుమన్నది. ఇంకా ఇలా కాదు బోన్ పెడదామని ఆలోచించాను. బోన్ పెడదామన్నా ఆ బోన్ మళ్ళీ బయటకు పంపించేస్తుంటే మళ్ళీ ఇంట్లోకి వచ్చేస్తున్నాయి. వాటి వలన ఉపయోగం ఉండటం లేదు. అవి అలవాటు పడిపోయి ఇంట్లోనే తినడానికి, ఇంట్లో తిరగడానికి, అందులోనే మా సోఫాల కింద చక్కగా వాటికి ఉండడానికి మంచి సౌకర్యంగా ఉన్నట్టు ఉంటుంది. సో అవి ఇంకా రావడం ఆపవని అర్థమైపోయింది. ఇంకా అప్పుడు ఏంటంటే ఇంకా ఇలా కాదు, నేను రెగ్యులర్గా ఇంకా ఎలకల్ని దూరం చేస్తూ ఉండాలి కాబట్టి పర్మనెంట్ సొల్యూషన్లా ఉండాలి, అలాగే నాకు తేలికగా పని అయిపోవాలి, ప్రతిరోజు అదొక పని పెట్టుకున్నట్టు అతిగా అయిపోయేలాగా శ్రమ పడేలాగా ఉండకూడదని ఆలోచించుకున్నాను. ఇంకా నేను షాప్ వాడికి అలాగే అడిగాను. అతను బిస్కెట్లు ఇచ్చాడండి, మీకు చూపిస్తాను. ఆ బిస్కెట్లు ఏం చేశానంటే ఎక్కడైతే హోల్ పెట్టి ఆ ఎలకలు వస్తున్నాయో అక్కడ పెట్టాను.
అంతేనండి, మీరు నమ్మరు అసలు. మరి ఇంకా ఇంట్లోకి ఎలకలు రావడం తగ్గిపోయి ఆ బిస్కెట్ మాయమైపోతుంది, కానీ ఇంట్లో కూడా చావటం లేదు. బయటికి వెళ్ళి చచ్చిపోతున్నాయో లేదో తెలియదు. మొత్తానికి ఇంట్లో అయితే ఎలకలు రావడం లేదు. ఒక్కవేళ వచ్చినా ఆ బిస్కెట్ తీసుకొని వెళ్ళిపోతున్నాయి, మరి ఇంక ఇంట్లోకి రావటం లేదండి. నిజంగా నాకు ఎంత నచ్చిందంటే ఇది అందరికీ షేర్ చేయాలనిపించింది నాకు, అందుకనే షేర్ చేస్తున్నాను. చాలా మంచి బెనిఫిట్ అనిపించింది, చాలా తేలిగ్గా అనిపించింది, శ్రమ లేకుండా. నాకు ఏం జరిగిందన్నది నాకు తెలియదు. అఫ్కోర్స్ బయటికి వెళ్ళి చచ్చిపోయి ఉండొచ్చు ఆ ఎలుకలు, కానీ నాకు తెలియదు కదా. మొత్తానికి ఇంట్లో అయితే నాకు ఏమీ డిస్టర్బెన్స్ చేయట్లేదు, చాలా బాగుంది. నాకు తెలిసి ఎవరికైనా ఇది ఉపయోగపడుతుంది అనిపించింది. ఎక్కువ సెర్చ్ చేసి ఎక్కువ దానికోసం శ్రమ పడకుండా తేలిగ్గా అయిపోయేలాగా అనిపించింది నాకు. సో అందుకని ఈ వీడియో చేశాను. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు మరొకసారి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నా ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళు ఎవరికైనా నా వీడియోస్ ఉపయోగపడతాయి అనిపిస్తే షేర్ చేస్తుండండి. దీనివల్ల నాకేంటంటే ఇంకొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది, ఇంకేదైనా చేద్దాము, ఇంకా మంచిది అందరికీ అందిద్దాము అన్న ఒక మంచి ఆలోచన వస్తుందన్నమాట. So please support my channel with your valuable subscription, likes and shares అండి. Thank you, thank you so much అండి.